ఏపీ రైతులకు శుభవార్త. ఆగస్టు పదిహేనున రెడీగా ఉండండి. ఎన్నాళ్ళకు ఎన్నాళ్లకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు శుభవార్త తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలను ఆగస్టు పదిహేను నుంచి ముప్పై ఒకటి వరకు పంపిణీ చేయనుంది. గతంలో సీఎం జగన్ ఫోటోతో ఉన్న పాస్బుక్ల్ని మార్చి రాజముద్రతో కొత్త పా పాస్ పుస్తకాలను తయారు చేశారు. దశల వారీగా పది లక్షల మంది రైతులకు ఈ పాస్బుక్లను అందజేస్తారు. వీటిలో రైతు ఫోటో, భూమి వివరాలు, క్యూఆర్ కోడ్ ఉంటాయి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు సూపర్ న్యూస్ చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలని అందజేయనుంది. ఈ మేరకు ప్రభుత్వం కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలను సిద్ధం చేసింది. ఈ నెల పదిహేను నుంచి ముప్పై ఒకటి వరకు మొదటి విడతలో కొంతమంది రైతులకు వీటిని పంపిణీ చేస్తారు. గత ప్రభుత్వం హయాంలో పాస్బుక్ బుక్కులపై సీఎం జగన్ ఫోటోని ముద్రించింది. ఇప్పుడు ఆ పాస్బుక్స్ని మార్చి రాజముద్రతో కొత్త పుస్తకాలను తయారు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా దశల వారీగా పది లక్షల మందికి పైగా రైతులకు ఈ కొత్త పాస్బుక్ను అందజేస్తారు. ప్రస్తుతం పాస్ పుస్తకాలు డివిజన్ కేంద్రాలకు చేరుకున్నాయి. అక్కడి నుంచి మండలాలకు పంపిస్తున్నారు. కలెక్టర్ ఆధ్వర్యంలో గ్రామంలో సదస్సులు ఏర్పాటు చేసి పంపిణీ చేస్తారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొంటారని తెలుస్తుంది. గతంలో కాకుండా ఈసారి ముఖ్యమంత్రి బొమ్మ లేకుండా కేవలం రాజముద్రతో అన్ని భద్రతా ప్రయాణాలతో వీటిని ముద్రించారు. పుస్తకాల్లో రైతు ఫోటో వివరాలు ఉంటాయి. భూమి రెవెన్యూ పటంలో ఎక్కడ ఉందో తెలిపే న్యూస్ కూడా ఉంది. రైతులకు సంబంధించి యాజమాన్య హక్కు పత్రాల్లో క్యూఆర్ కోడ్ కూడా పెట్టారు. ప్రస్తుతం ఈ పుస్తకాలన్నీ మండల కార్యాలయం, కలెక్టర్ దగ్గరికి చేరుతాయి. కొత్త పాస్ పుస్తకాలతో రైతులకు మరింత సులువుగా ఉంటుందని భావిస్తున్నారు. గతంలో కూడా పాస్ పుస్తకాలు రాజముద్రతో ఉండేవి. కూటమి ప్రభుత్వం అదే పాత పద్ధతిలో వీటిని ముద్రించి రాజకీయాలని రాజకీయాలకు అవకాశం లేకుండా, ఎవరి ఫోటోలు లేకుండా పాస్బుక్లో కేవలం రైతులకు పొలానికి సంబంధించి వివరాలు ఉండేలా చర్యలు తీసుకుంది. మరోవైపు ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలోని సాగునీటి సంఘాల అధ్యక్షులు, ప్రాజెక్టు కమినీ కమిటీలు, డిస్ట్రిబ్యూటరీ కమిటీలు అధ్యక్షులతో మాట్లాడనున్నారు. ఆయా జిల్లాల వారి సమస్యల్ని స్వయంగా అడిగి తెలుసుకున్నట్లు సమాచారం.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.